కెరీర్ పరంగానే కాదు, పర్సనల్ లైఫ్లోనూ స్కై హైలో ఉన్నారు కింగ్ ఖాన్ షారుఖ్ ఖాన్. వరుస విజయాలతో కెరీర్లో సూపర్ ఫామ్లో ఉన్న బాద్షా ఫినాన్షియల్గా కూడా ఇండియన్ ఫిల్మ్ స్టార్స్లో నెంబర్ వన్ అనిపించుకుంటున్నారు. తాజాగా వచ్చిన ఓ సర్వేలో అత్యధిక ఆస్తులు ఉన్న ఇండియన్ హీరోగా టాప్ ప్లేస్లో నిలిచారు బాద్షా. దాదాపు పదేళ్ల పాటు కెరీర్ విషయంలో ఇబ్బందులు పడ్డ షారుఖ్ ఖాన్ ఇప్పుడు సూపర్ ఫామ్లో ఉన్నారు. గత ఏడాది రెండు బ్లాక్ బస్టర్స్తో పాటు ఓ సూపర్ హిట్ అందుకుని స్కై హైలో తేలిపోతున్నారు. అదే సమయంలో షారుఖ్ ఆస్తుల విలువ కూడా భారీగా పెరిగిందంటున్నారు విశ్లేషకులు. యాక్టింగ్తో పాటు నిర్మాతగాను వరుసగా సినిమాలు చేస్తున్నారు షారుఖ్. దీనికి తోడు రెడ్ చిల్లీస్ పేరుతో విఎఫ్ఎక్స్ కంపెనీని కూడా రన్ చేస్తున్నారు. వీటి ద్వారా భారీగానే సంపాదిస్తున్నారు. వీటితో పాటు ఐపీఎల్ టీం కోల్కతా నైట్ రైడర్స్ కి కూడా ఓనర్గా ఉన్నారు షారుఖ్. రీసెంట్ గా ఈ టీం కప్ సాధించడంతో టీం విలువ, దాని ద్వారా వచ్చే ఇతర ఇన్కమ్స్ కూడా భారీగా పెరిగాయి. ఇలా రెండు చేతులా సంపాదిస్తున్న షారుఖ్ ఖాన్ ఏడు వేల మూడు వందల కోట్ల రూపాయల ఆస్తులతో ఇండియాలో రిచెస్ట్ సెలబ్రిటీగా ఉన్నారు. ఆయన తరువాత గ్లామర్ దివా జూహీ చావ్లా నాలుగు వేల ఆరు వందల కోట్ల ఆస్తులతో రెండో స్థానంలో నిలిచారు. షారుఖ్ వ్యాపార భాగస్వామిగా ఉన్న జూహీ రిచెస్ట్ సెలబ్రిటీ లిస్ట్ లో షారుఖ్ వెనకే ఉన్నారు. హీరోగా నటిస్తూ హెచ్ఆర్ఎక్స్ బ్రాండ్ ని కూడా మెయింటైన్ చేస్తున్న హృతిక్ మూడో స్థానంలో, అమితాబ్ బచ్చన్ నాలుగో స్థానంలో ఉన్నారు. స్టార్ ప్రొడ్యూసర్ కరణ్ జోహర్ ఐదో స్థానంలో నిలిచారు.